Karthika Deepam శౌర్య ఉన్న స్ట్రెచర్ని ఓ మూలకు ఉంచి చుట్టూ హిమని, దీపని, అప్పారావుని అడ్డు ఉండమని ఎవరు చూడకుండా శౌర్యకి సెలైనెక్కిస్తాడు. అయితే ఇదంతా కూడా డాక్టర్ అంజలి సీసీ కెమెరాలో చూస్తుంది. ఏంటి మీకు మీరే ట్రీట్మెంట్ చేసుకుంటే ఇక మేమెందుకు, వెళ్ళిపోండి, నేను వైద్యం చేయను అనేస్తుంది. దాంతో కార్తిక్ దీపలు ఆమెను చాలా బతిమలాడుతూ ఉంటారు. సీన్ కట్ చేస్తే ఆదిత్య శ్రావ్య బయట కారులో వెళ్తూ ఉంటే మోనిత కారు అడ్డు పెడుతుంది. దాంతో ఆదిత్య శ్రావ్యలు మోనితకి వార్నింగ్ ఇస్తారు. ఇక మోనిత పదంటే పదే రోజులు ఇంట్లో అడుగు పెడతాను అంటూ శపథం చేస్తుంది. రుద్రాణి అయితే ఇంటి దగ్గర కూర్చొని, రే వాళ్ళను వెతకడానికి మనుషుల్ని పెట్టారా, వాళ్ళని వదిలిపెట్టనురా నేను అంటూ రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు కార్తిక్ దీపలు ఆ డాక్టర్ అంజలిని చాలా బతిమలాడడంతో, మీ అదృష్టం బాగుంది, ఫేమస్ కార్డియాలజిస్ట్ డాక్టర్ ధనుంజయ్ గారు ఈరోజు మన హాస్పిటల్కి వచ్చారు, ఆయనే మీ పాపను చూస్తారు, కాకపోతే ఫీజు తీసుకోవద్దు అని నేను చెప్పలేను కదా, ఆ ఏర్పాట్లు చూసుకోండి అంటుంది డాక్టర్ అంజలి. మొత్తానికి ఆ డాక్టర్ ధనుంజయ్ అంజలి ఇద్దరు దీపా కార్తిక్ల ముందే శౌర్య పరిస్థితి గురించి మాట్లాడతారు. అప్పుడే పాపకి ఇంతకుముందు ఆపరేషన్ జరిగినట్లు ఉంది అని అంటాడు డాక్టర్ ధనుంజయ్. చేశారు సార్, డాక్టర్ కార్తిక్ గారు చేశారు అంటాడు కార్తిక్. What డాక్టర్ కార్తిక్ మీ పాపకు ఆపరేషన్ చేశారా అంటాడు ధనుంజయ్ ఆశ్చర్యంగా. అంత పెద్ద డాక్టర్ మీ పాపకు ఆపరేషన్ చేశారా, అలా ఎలా జరిగింది, ఏ హాస్పిటల్లో జరిగింది, అపాయింట్మెంట్ ఎలా దొరికింది, ఇలాంటి ప్రశ్నలన్నీ వేస్తారు. నేను కార్తిక్ గారి ఇంట్లో కొన్నాళ్ళు వంట మనిషిగా పనిచేశాను సార్ అంటుంది వెంటనే దీప. హా, అది సంగతి, అయితే ఇది చాలా టఫ్ కేస్, దీన్ని ఆయన మాత్రమే చూడగలరు, ఈ పరిస్థితుల్లో టైం కూడా లేదు అంటాడు ధనుంజయ్. ఇక కమింగ్ అప్లో దీప కార్తిక్ని బతిమలాడడంతో డాక్టర్ కార్తిక్గా ఎంట్రీ ఇస్తాడు కార్తిక్. తలకు ముఖానికి మాస్క్లు తొడిగి డాక్టర్ గెటప్లో వస్తాడు. ఇక డాక్టర్ బాబు డాక్టర్ గెటప్లో ఎంట్రీ ఇచ్చేశాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.